హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఈ పొద్దున బర్త్‌డే ఉంది. బర్త్‌డే బాబు వచ్చి kaaryampoodi విరాట్ విశ్వ తేజ్ అనేసి ఫ్రెండ్స్. మేము మధ్యాహ్నం ఫ్రీగా ఉండింది కూడా ఇప్పుడు నైట్ పెడతా ఉన్నాం. వాళ్ళది అన్నదానం వచ్చేసిందే. వాళ్ళ ఫాదర్ వచ్చేసి, వాళ్ళ మదర్ వచ్చి విజిత అని చెప్పేసి, ఫాదర్ విష్ణు వ్యాస్ అనేసిందే. మాన్యశ్రీ వాళ్ళ సిస్టరు. ఇంత మనిషికి మనం ఆశీర్వాదం ఇయ్యాల. బాబు వచ్చేసింది kaaryampoodi విరాట్ విశ్వ తేజ్ అనేసి వాళ్ళు ఇచ్చేసిండేది. వాళ్ళ మదర్ అన్నదానం చేసిండేది, అన్నదానం చేస్తా ఉండేది. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం. కొత్తపేట.
కొత్తపేట.
కొత్తపేట, జిల్లా చీరాల, బాపట్ల జిల్లా.
చీరాల.
బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. బాపట్ల జిల్లా వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మనకి అన్నదానం చేసిన ఆశ్రమానికి, ఆశ్రమవాసులకి అందరికీను చాలా థ్యాంక్స్ అండి. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం బాబు పేట్ల. ఇటు చూడండి.
kaaryampoodi విరాట్ విశ్వ తేజ్.
Happy birthday Vishwatej.
Wish you happy birthday Vishwatej. నువ్వు ఇట్లా బర్త్‌డేస్ నూరేళ్ళు జరుపుకోనాలా వచ్చేసింది చల్లగా. నీకు దేవుడు నూరేళ్ళ ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఇవ్వాలని చెప్పి, అష్టైశ్వర్యాలు, మంచి ఎడ్యుకేషన్, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు నీకు మీ ఫ్యామిలీకి అందరికీ చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇప్పుడు కేక్ కట్ చేస్తాము, అవ్వాతాతలంతా ఉండారు చూడండి.
దీన్ని ఎందుకు వెలిగించలేదంటే అండి, అది కేక్ పైన పడిపోతుంది కదా, ఆ బ్లాస్ట్ వేరే అవుతుంది కదా, అందుకోసం అది వెలిగించము. కేక్ కటింగ్ అయితే చేస్తామండి.
ఇది పక్కన పెట్టేస్తాము. కట్ చేద్దామా?
ఆత్మ. అందరూ హ్యాపీ బర్త్‌డే చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you, Vishwatej.
Vishwatej.
Vishwatej, నీదే ఇది.
విశ్వతేజ్‌ది కేక్ వచ్చేసి అత్తమ్మ తిన్నారండి.
విశ్వతేజ్, నీకు తినిపించే బదులు నేనే తినినాను. Wish happy birthday బా.
ఇంకా భోజనం అయితే ఏమేమి చేశాము అని చెప్పేసి ఫుల్ వీడియోలో చూపిస్తామండి. అవ్వ వాళ్ళకి కేక్ ఇచ్చేది, ఏమేమి ఇస్తాము, అలాగే భోజనం ఏం వండాము, అంతా ఫుల్ వీడియో చూడండి తప్పకుండా. Thank you so much అండి.
ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Full video మన ఛానల్ ఫుల్ వీడియో వస్తుంది, కంప్లీట్ భోజనంది అంతా వస్తుంది. అన్నదాత కూడా ఫుల్ వీడియోలో చెప్తాము. నాకు ఫుల్ వీడియో చూడండి తప్పకుండా.